Hi friends, welcome back to my channel Suhas Dev vlogs. ఈరోజైతే మనం చూడబోతున్నాము ఎన్నో పోషక విలువలున్న ragi పిండితో చేసిన ragi రొట్టె. Chapathi అనండి, రొట్టె అనండి, మీ ఇష్టం. ఇదైతే చాలా మెత్తగా టేస్టీగా వచ్చిందండి. అండ్ చాలా ఈజీగా చేసుకునే మంచి ప్రొసీజర్ని అయితే నేను మీకు చూపించబోతున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel Suhas Dev vlogs. ముందుగా ఒక గ్లాసు వాటర్ తీసుకొని బాగా మరగబెట్టాలి. మనం ఏ గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నామో ఆ గ్లాస్ పిండి మాత్రమే తీసుకోవాలి. ఆ వాటర్లో మనకి సరిపోయినంత సాల్ట్ వేసి నీళ్ళుని బాగా మరగబెట్టండి. మరగబెట్టిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో ఆ గ్లాస్ పిండి ఆ వాటర్లో వేసి మొత్తం ఆ పిండి అంతా వాటర్తో తడిచే వరకు తిప్పి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఆ పిండిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు చే చేత్తో ఆ పిండిని బాగా నీట్ చేయాలి. మనం పిండిని ఎంత బాగా నీట్ చేస్తామో, ఎంత బాగా కలుపుతామో మన రొట్టె అనేది అప్పుడు అంత బాగా వస్తుంది, అంత స్మూత్గా. అండ్ రొట్టె కాల్చిన తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటుంది. సో ఇక్కడ మనకి వాటర్ సరిపోలేదు అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక టూ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేశాను, నాకు పిండి కొంచెం గట్టిగా ఉంది అనిపించి. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ పిండి తీసుకున్నాం కదండి, అది హండ్రెడ్ ఎంఎల్ గ్లాసు. ఆ గ్లాస్ పిండితో త్రీ రోటీస్ అయితే అవుతాయి. ఒకళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ three rotis one or two కర్రీస్తో తింటే చక్కగా స్టమక్ ఫుల్ అవుతుంది. అండ్ రాగిలో ఉన్న ప్రయోజనాలు మనకు తెలుసు కదండి. ragi పిండిలో మంచి కాల్షియం వస్తుంది. అండ్ కండపుష్టికి రాగులు చాలా మంచిదండి. మీరు మీ మీరు చేసుకొని మీ పిల్లలకి కూడా చాలా ఈజీ ప్రొసీజర్లో ఈ ragi రొట్టెనైతే చేసి పెట్టేయచ్చు. రాగులు మనం జనరల్గా అన్ని రెసిపీస్ చేసుకోవడానికి యూస్ చేస్తాం కదా, బట్ రొట్టె చేయడం మాత్రం కష్టమని మనం చేసుకోకుండా ఉంటాము. కానీ ఈ ప్రొసీజర్లో చేస్తే మీరైతే ragi రొట్టెను కూడా ఈజీగా చేసేయచ్చు. సేమ్ ఇలాగే జొన్న రొట్టెను కూడా చేయొచ్చండి. నేను ఆల్రెడీ ఆ వీడియో ఒకటి మన సుహాస్ దేవ్ వ్లాగ్స్లో పోస్ట్ చేశాను, జొన్న రొట్టెని ఈజీగా ఎలా చేయాలి అని. సేమ్ ప్రొసీజర్లో మనం జొన్న రొట్టెని కూడా చేసుకోవచ్చు. చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసేయండి. చూడండి, ఇప్పుడు నేను ఆ పిండిని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం రోటీస్ లాగా ఒత్తుకుందాము. ఇక్కడ ఈ పిండిని రోటీస్ లాగా ఒత్తుకోవడానికి నేను పూరీ ప్రెస్ని అయితే యూస్ చేస్తున్నానండి. అందరికీ తెలుసనే అనుకుంటున్నాను ఈ పూరీ ప్రెస్. జనరల్గా మనం పూరీస్ చేయడానికి ఇది యూస్ చేస్తాం కదా, దాని మీద నేను ఈ పిండిని ఒత్తడానికి ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను. ఒక రెండు పాలిథిన్ షీట్స్ తీసుకొని దానికి ఒక్క డ్రాప్ ఆయిల్ అప్లై చేయండి. జస్ట్ వన్ డ్రాప్ ఆయిల్ చాలు. ప్రతి రోటీకి కూడా అప్లై చేయాల్సిన పని లేదు. First one drop oil apply చేసి ఆ ఆ కవర్స్ని మనం త్రీ రోటీస్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రోటీస్ చేసుకున్నా అవే కవర్ ఉపయోగపడుతుందండి. ప్రతిదానికి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అసలు ఆయిల్ అప్లై చేయకుండా కూడా వస్తుంది. బట్ కంఫర్టబుల్గా ఏ ప్రాబ్లం లేకుండా రావాలి అంటే వన్ డ్రాప్ ఆయిల్ అయితే అప్లై చేసుకొని నేను చూపించిన విధంగా రోటీని అయితే ప్రెస్ చేసేయండి. చూడండి, రోటీ ఎంత బాగా మంచి రౌండ్ షేప్లో ఎడ్జెస్ అన్నీ కూడా బ్రేక్ అవ్వకుండా ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా ఎన్ని రొట్టెలైనా మనం చాలా ఈజీగా ఈ ప్రొసీజర్లో అయితే చేసేసుకోవచ్చండి. సిమిలర్గానే మనం జొన్న రొట్టెలు చేయొచ్చు. ఆల్రెడీ నేను ఆ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు వాటిని అలా ఒత్తిన వాటిని మనం పెనం మీద వేసి కాల్చుకోవడమే. ఇంకా ఇక్కడ మనం ఏమి ఆయిల్ వేయాల్సిన పని లేదండి. జొన్న రొట్టె ఎలా కాలుస్తామో ఆయిల్ వేయకుండా అదే విధంగా ఈ రాగి రొట్టెను కూడా కాల్చుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో కాల్చండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది, లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లో కాల్చాలండి ఈ రొట్టెను. కొంచెం టైం అయితే పడుతుంది. చూడండి ఎంత బాగా పొంగుతుందో, పూరి పొంగినట్టు పొంగుతుందండి. ఇది ఫస్ట్ది కదా, నెక్స్ట్ రోటీ ఇంకా బాగా పొంగింది. సో ఇలా ఈజీగా మీరు కూడా రాగి రొట్టెలను అయితే చేసేసుకోండి. నేను ఇప్పుడు అది హాట్ కేస్లో వేసానండి. హాట్ కేస్లో పెట్టుకుంటే మనకి ఒక టూ త్రీ అవర్స్ కూడా మంచిగా మెత్తగా ఉంటుంది. సో ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను ఎలా చేయాలో చూడండి. ఇలా ఈజీగా మీరు రాగి రొట్టెని అయితే చేసేసుకోవచ్చండి. ఈ పూరీ ప్రెస్ గురించి చాలామంది అడుగుతున్నారండి. ఇది ఏ స్టీల్ షాప్లో అయినా దొరుకుతుంది. జనరల్గా ఇది పూరీస్ చేసుకోవడానికి అండ్ మనం పప్పు చెక్కలు చేసుకుంటాం కదండి స్నాక్స్కి, అవి చేసుకోవడానికి యూజ్ చేస్తాము. సో నేను వాటిని దాన్ని యూజ్ చేసి మన ragi అండ్ జొన్న రొట్టె అయితే చేశాను. ఇలాగే సజ్జ రొట్టె కూడా చేసుకోవచ్చండి. వీలైతే ఇంకొకసారి నేను ఆ సజ్జ రొట్టెనైతే చూపిస్తాను. నేనైతే ఈ రాగి రొట్టెని లంచ్లోకి మష్రూమ్ మసాలా కర్రీతో తిన్నానండి. చాలా టేస్టీగా ఉంది.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేసేయండి. ఇలా రాగి రొట్టె, జొన్న రొట్టె, సజ్జ రొట్టె ఎలా ఏవైనా చేసుకోవచ్చండి. చక్కగా ఒకటి లేదా రెండు కూరలతో ఇలా రొట్టె చేసుకొని తినడం వల్ల డైట్ చేసే వాళ్ళకు కూడా మంచిగా ఉపయోగం ఉంటుంది. అంటే రైస్తో కంపేర్ చేసినప్పుడు మనం రోటీతో ఎక్కువ కర్రీ తింటాము, కార్బోహైడ్రేట్స్ ఇంటేక్ తగ్గుతుంది and protein other sources of intake curries నుండి పెరుగుతుంది కదండి. అలా ఇదొక హెల్దీ ఈటింగ్ హ్యాబిట్ అని నేను ఫీల్ అవుతాను. మీరు కూడా అలాగే అనుకుంటే మీరు కూడా ఇలా రొట్టెల్ని ఈజీగా చేసేసుకోండి. ఇంకా ఈ రోజుకి బాయ్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.